హాయ్ గైస్, గుమ్మడికాయని ఏ రోజు కట్టాలి, ఏ టైంలో కట్టాలని చాలామందికి డౌట్స్ ఉంటాయి కదా. మేమైతే గురువారం రోజు నైట్ అయితే కడతాం అనమాట. సో నైట్ సెవెన్ ఎయిట్ కల్లా తినకుండా గుమ్మడికాయ అయితే కడతాము. ఫస్ట్ అయితే తెచ్చిన గుమ్మడికాయని పసుపు రాసి ఇలా కుంకుమ బొట్లు అయితే పెడతాం అనమాట. ఇంతకుముందు ఏ గుమ్మడికాయ కట్టినా మాకు ఫిఫ్టీన్ డేస్కే పాడైపోయేది. ఈ గుమ్మడికాయ ఎన్ని రోజులు ఉంటుందో చూడాలి. ఇంకా ఇంతకుముందు గుమ్మడికాయలు అయితే బయట షాప్లో కొనుక్కొచ్చుకునే వాళ్ళం, టూ హండ్రెడ్ వన్ ట్వంటీ అలా కాస్ట్ అయితే పడేది. ఇంక ఈ గుమ్మడికాయ అయితే మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఉంటే వన్ రూపీ కాయిన్ పెట్టేసి కోసుకొచ్చేసాం అనమాట. ఇంక ఇలా బొట్లన్నీ పెట్టుకున్న తర్వాత అగరబత్తులతో అయితే ధూపం అయితే చూపిస్తాం మేమైతే. ఇంకా ధూపం వేసేసి మేము తెచ్చుకున్న తాడుతో అయితే పైన కట్టేస్తాము. ఈ తాడు వచ్చేసి మేము బయట షాప్లో తీసుకున్నాం. దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. గుమ్మడికాయ ఫ్రీగానే వచ్చింది కానీ తాడు మాత్రం ఫిఫ్టీ రూపీస్ అయిందనమాట. ఇంక నేనైతే పూజించిన తర్వాత మా ఆయనకైతే ఇచ్చానమాట. ఎందుకంటే నాకు అంత హైట్లో కట్టడం కుదరదు కాబట్టి ఇంకా మా ఆయనే కడతారనమాట. దీన్ని మూడు సార్లు విప్పి తీసి కట్టారనమాట. ఎందుకంటే అక్కడ అడ్జస్ట్ అవ్వట్లేదు, గేట్ తగులుతుందనేసి. ఇంకా మూడోసారి కట్టిన తర్వాత సరిగ్గా కరెక్ట్గా సెట్ అయిందనమాట. ఉంటా మరి, బాయ్.